Friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం 2025లో కొత్తగా విడుదలైన న్యూ జెన్ మహీంద్రా బొలెరో గురించి. దేశవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులను కలిగించుకున్న బొలెరో ఇప్పుడు మరింత ఆధునిక రూపంలో, మరింత సాంకేతికతతో మన ముందుకు వచ్చేసింది. గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణాల్లోనూ విశ్వసనీయతకు మరో పేరు అయిన బొలెరో ఇప్పుడు కొత్తగా వచ్చిన మార్పులతో యువతను కూడా ఆకర్షిస్తోంది. కొత్త బొలెరోను ఒకసారి చూస్తేనే ఇందులో వచ్చిన స్టైలిష్ మార్పులు మనకు స్పష్టంగా తెలుస్తాయి. ముందు భాగంలో పెద్ద grille, chrome finish, sharp headlights మరియు డే టైమ్ రన్నింగ్ లైట్స్ దీన్ని మరింత అగ్రెసివ్గా తయారు చేసింది. ఎస్యూవీ స్టైల్ను బాగా హైలైట్ చేస్తూ ఫ్రంట్ బంపర్ డిజైన్ పూర్తిగా మారింది. అలానే బలమైన body lines, dual tone alloy wheels దీనికి అదనపు ఆకర్షణ తీసుకువచ్చాయి. ఇక వెనుక భాగం కూడా కొత్తగా డిజైన్ అయింది. టైల్ లైట్స్ ఎల్ఈడితో వస్తున్నాయి. మొత్తానికి బొలెరో మునుపెన్నడూ లేని విధంగా స్పోర్టీ లుక్తో బయటకు వచ్చింది. పాత మోడల్స్తో పోలిస్తే పూర్తిగా లగ్జరీ టచ్ ఉంటుంది. Dual tone dashboard, touch screen infotainment system, Bluetooth, UGB ports వంటి ఆధునిక ఫీచర్లు అందుబాటులో ఉంటాయి. డ్రైవర్కు మరింత కంఫర్ట్ కలిగించేలా సీట్లు డిజైన్ చేయబడ్డాయి. ప్యాసింజర్లకు మంచి లెగ్ రూమ్, హెడ్ రూమ్ ఉండేలా స్పేస్ ప్లానింగ్ చేశారు. స్టీరింగ్ వీల్ మీద నుంచే ఆడియో కంట్రోల్, ఫోన్ కంట్రోల్ చేయొచ్చు. ఆ రకంగానే టెక్నాలజీ మొత్తం కూడా జోడించారు. పైగా ఏసీ కంట్రోల్ కూడా డిజిటల్ డిస్ప్లేతో వస్తోంది. బొలెరోలో కూడా మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. ముందుగా dual air bags, ABS, EBD వంటి ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. బలమైన బాడీ షెల్ ద్వారా ప్రమాదాల సమయంలో ప్రయాణికులకు భద్రత ఇస్తుంది. వెనుక పార్కింగ్ సెన్సార్లు, hill hold assist, vehicle stability control వంటి కొన్ని మోడల్స్లో అదనపు ఫీచర్లు కూడా ఇవ్వబడ్డాయి. బొలెరోను అన్ని వయసుల వారు సురక్షితంగా డ్రైవ్ చేయగలిగేలా రూపొందించారు. ఇంజిన్ పరంగా చూస్తే బొలెరోలో BS6 stage 2 నిబంధనలకు అనుగుణంగా 1.5 లీటర్ డీజిల్ ఇంజిన్ ఉపయోగించబడింది. ఇది సుమారు 75 BHP power మరియు మంచి టార్క్ ప్రొడ్యూస్ చేస్తుంది. మైలేజ్ విషయంలో బొలెరో ఎప్పటిలా ఫ్యూయల్ ఎఫిషియెంట్గా ఉంటుంది. మాన్యువల్ గేర్ బాక్స్తో పాటు కొన్ని మోడల్స్లో AMT gear box వచ్చే అవకాశం కూడా ఉంది. సరిపోయేలా రఫ్ రోడ్లైనా దెబ్బతినకుండా నడిచేలా బొలెరోను తీర్చిదిద్దారు. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కుటుంబాలకు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక ధర విషయానికి వస్తే 2025 న్యూ జెన్ బొలెరో ధర సుమారుగా 9 లక్షల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. మరియు టాప్ మోడల్స్ ధర సుమారు 11 లక్షల వరకు వెళ్ళొచ్చు. వేరియంట్కి అనుగుణంగా ధర మారుతుంది. ఇది ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ ఎస్యూవీగా మార్కెట్లో నిలుస్తోంది. మొత్తం మీద బొలెరో కొత్త అవతారంలో యూత్ను ఆకట్టుకునేలా మారింది. స్టైల్, పనితీరు, భద్రత, ధర అన్నింటికీ సరిపోయేలా రూపొందించబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.